మన దాయాది ఎంత డేంజరో చెప్పిన కీలక దేశాలు. పాకిస్తాన్ పాపాల పుట్ట పగులుతుంది. ఇంతకాలం దాయాది దుర్మార్గాల్ని ప్రపంచ వేదికలపై ఎలుగెత్తిన భారత సర్కారుకు ఇప్పుడు కొత్త మద్దతు సమకూరుతోంది. ప్రపంచంలోనే అత్యంత అపాయకర దేశం పాకిస్తాన్ అంటూ కీలక దేశాలైన రష్యా, యూకేలు వ్యాఖ్యానించటం అంతర్జాతీయంగా ఇప్పుడు సంచలనమైంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జమ్మూ కశ్మీర్లోని పుల్వామాలో జరిగిన దాడికి కారణమైన లష్కర్, జైషే వంటి ఉగ్రసంస్థలకు పాకిస్తాన్ కావలసిన నిధులు, శిక్షణ శిబిరాల్ని సమకూర్చినట్లుగా పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని పాక్ స్పాన్సర్ చేస్తుందన్న విషయాన్ని చూపేందుకు అవసరమైన ఆధారాలు ఉన్నట్లుగా రష్యా, యూకే ప్రభుత్వాలు చెబుతున్నాయి. ముంబైలో జరిగిన ఇరవై ఆరు బే పదకొండు దాడులతో సహా అంతకుముందు జరిగిన అనేక ఉగ్రదాడులకు పాకిస్తాన్ మద్దతు ఇచ్చిన విషయాన్ని యూకే, రష్యాలు గుర్తించాయి. ఈ సందర్భంగా తమ వాదనకు బలం చేకూరే ఉదాహరణను ప్రస్తావిస్తున్నారు. అల్ ఖైదా నాయకుడు ఒసామా బిన్లాడెన్ను అమెరికా చేపట్టిన ప్రత్యేక ఆపరేషన్లో పాకిస్తాన్లోని అబోటాబాద్లోని ఒక స్థావరంలో లాడెన్ను గుర్తించటం, అక్కడికక్కడే హతమార్చిన వైనాన్ని ప్రస్తావిస్తున్నారు.